అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు తమలపాకుల విశ్వేశ్వరరావు అండి.
ఏ ఊరు మీది?
గుడిపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏం వెరైటీ వేశారు మీరు?
యూనివేజ్ వారి ఎల్లో గోల్డ్ నారంగి.
నారింగ.
నారింగ.
యూనివేజ్ కంపెనీ వారు నారింగ ఎల్లో గోల్డ్ వేశారు.
ఎల్లో గోల్డ్ వేసాం.
ఓకే, ఎలా ఉంది ఈ వెరైటీ మీకు?
ఈ వెరైటీ బాగుందండి. ఈ వెరైటీ ట్రిప్స్ కానీ, బొబ్బరకు కానీ, ఏదైనా దోమ కానీ ఈ ఇత్తనం మీద ఎలాంటి మచ్చ మరక లేదు. ఇత్తనం బాగుంది. నేను గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇత్తనం నాకు 15 క్వింటాలు అవుతుంది అరెకరం. అదండి.
అరెకరం వేశారు.
అరెకరం.
అరెకరం 15 క్వింటాలు అయింది.
15 క్వింటాలు అవుతుంది.
ఓకే, వైరస్ కానీ నల్లి కానీ ఎక్కడా లేదు కదా?
అసలు లేదండి. ఇదిగోండి, ఎక్కడ చూసుకోండి. ఈ ఆకు చూసేసండి, ఎక్కడైనా కానీ అబ్దానం కానీ.
కాపు ఎలా ఉంది?
కాపు చిక్కటి కాపు అండి. ఇదిగోండి. నారింగ యూనివేజ్ వారి ఎల్లో గోల్డ్ నారింగ.
సాధారణంగా ఎల్లో మిర్చిలో దిగుబడి రాదు అని అపోహలో ఉంటారు కదా ఫార్మర్లు. మన యూనివేజ్ కంపెనీ వారి నారింగ ఎల్లో గోల్డ్ ఎలా ఉంది దిగుబడి విషయంలో అయినా మార్కెట్లో?
ఈ ఇత్తనం అండి పూత పడితే ఇమ్మీడియట్లీ వెంటనే కాపు అయిద్ది. నల్లికి తట్టుకుంటది బాగా ఇత్తనం. ఎందుకంటే నేను చూశాను కాబట్టి నేను తెచ్చేసుకున్నాను. ఒకళ్ళు చెప్పింది కాదు నాకు, నా అనుభవంతో నేను తెచ్చేసుకున్నదే అండి. ఇది కాయ సైజు కానీ పచ్చికాయ కానీ ఇప్పుడు ఎట్లా ఉందో కింద నుంచి మొదలు దగ్గర నుంచి పై దాకా కూడా అదే లెక్కలో ఉంటుంది. రేటు వచ్చేసరికి నాకు 43,000 పడుతుంది. ఈ రోజు బేరం నాకు సెల్లుకి వచ్చేసింది మెసేజ్, అందువల్ల నేను చెప్పగలుగుతున్నాను. ఈ ఇత్తనం నీళ్లుంటే ఎండాకాలం ఏప్రిల్ నెలలో కూడా కాసిద్దండి ఇత్తనం నీళ్లుంటే. నేను చూశాను, ఈ సంవత్సరం కాదు అంతకు ముందు కూడా చూశాను. బావి నీళ్లు పెట్టి పండించాను నేను. అది ఇది వేసుకోదగ్గ యత్నం. ట్రిప్స్ లేదు, నీకు బొబ్బర లేదు, నల్లి లేదు. మీరు చూసుకోవాలన్నా కూడా ఫార్మర్స్కి ఎవరు చూపించుకోవాలన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. 4 అడుగులు ఎత్తు వచ్చేసిద్ది ఆల్రెడీ మా ఎదురు దాకా ఉంది. ఈ కాయలు ఎల్లో గోల్డ్ నారింగ చూసుకోండి ఎంత చిక్కగా ఉందో, వైట్గా ఉందో. కలర్ చూడండి ఎల్లో గోల్డ్ గానే ఉంది. కాపు చూడండి చేరు ఎట్లా ఉంది. ఏ ప్రతి చెట్టు పెట్టినా కూడా మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, తాలు కూడా కాదండి వర్షానికి. ఇది బాగా మంచి 4 అడుగులు ఎత్తు పెరిగిద్ది చేను బాగా విపరీతమైన కాపు. ఎండాకాలం మే నెలలో కూడా కాసి ఏప్రిల్ మొత్తం కాసిద్ది ఇత్తనం. వర్షం నీళ్లుంటే చాలండి. నేను చూశాను, నా అనుభవంతో చేసుకున్నాను నేను. కంపెనీ వాళ్ళు యూనివేజ్ కంపెనీ వారి పచ్చికాయ ఇదిగోండి, బాగా తెల్లగా నీట్గా ఉంటుంది. ఇది పండిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చేసింది. ఈ గోల్డ్ కలర్ రావటం వల్లనే ఈ నారింగ ఎల్లో గోల్డ్కి మంచి రేటు ధర పలుకుతుంది. అది.